Friends, my dear masters and my dear gods.
మహానుభావులు అందరికీ వందనాలు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా పిరమిడ్ జేతవనం తరఫున స్వాగతం, సుస్వాగతం. మీరందరూ ఇంతమంది లేకపోతే ఇంత మంచి కార్యక్రమం చేపట్టలేమేమో. నేను పత్రిగారు సార్ తోటి 94 నుంచి పరిచయం ఉంది సార్కు నాకు. మధ్యలో ఒక 10 ఏళ్ళు కొంచెం నా పరిస్థితి కారణంగా పక్కనున్నాను. అయితే సాధన వదలలేదు, ఒకే ట్రాక్లో ఉన్నాను. ఎప్పుడైతే మన సుధాకర్ బ్రదర్స్ చెప్పినట్టు మొన్న ఈవెంట్ రాగానే మన గోపాల్ రెడ్డి సార్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ధర్మవరం గోపాల్ రెడ్డి సార్. మా అక్కగారు వారి సతీమణి వెంటనే, నాయన ఈసారి సంక్రాంతి సంబరాలు ఏమవుతాయో అని. అదేంటక్క అట్లంటావు, ఖచ్చితంగా అవుతాయి అక్క ఈసారి సంబరాలు, నీకు ఎందుకు అనుమానం వచ్చింది అన్న. అవునా అని. సరే నేను కూడా మర్చిపోయాను, మార్నింగ్ వెళ్ళాను. తెల్లవారితో పత్రికతో అట్లా వెళ్తుంటే ఏంటో విశేషాలంటే, సార్ భగవద్గీత క్లాస్ పీలేరులో పెట్టాము, అద్భుతంగా జరిగింది, చాలా బాగా జరిగింది సార్, అక్కగారు అంత బాగా స్పీచ్ ఇచ్చారు, గోపాల్ రెడ్డి గారు అద్భుతంగా ఇచ్చారు అని మాట్లాడుతుంటే, ఈసారి నువ్వు ఈ సంక్రాంతి సంబరాలకి నువ్వు కన్వీనర్గా ఉండాలి అన్నారు. సార్ నేనా సార్, నా పరిస్థితి సార్ గారికి బాగా తెలుసు, నేను ఒక్కడు, నా పరిస్థితి చాలా బాగా తెలుసు సార్కి. నేను నో అని చెప్పలేక వర్డ్స్ రాలేదు నాకు. ఎందుకంటే నా 24 ఏళ్ళ జీవితంలో సార్తో ఉన్నట్టు పరిచయంలో ఏ ఒక్కరోజు అయినా నేను ఇది చేసి పెట్టని అడగలేదు, వాయిస్ లేదు. నేనేనా సార్ అంటే ఎస్ నువ్వే అన్నారు. అక్కడి నుంచి ఇక్కడికి అన్నదానానికి కౌంటర్కి పైకి రాగానే, సుధీర్ దీనికి ధర్మకర్త నువ్వే, సంక్రాంతి సంబరాలకి నువ్వే చేయాలి అన్నారు. దాన్ని I said okay. ఆనాటి నుండి ఈనాటి వరకు అదేమో తెలియదు కానీ నా సంకల్పంలో ఒక శుద్ధి కనిపించింది, క్లారిటీ వచ్చింది. ఎప్పుడైతే నా సంకల్ప శుద్ధి కరెక్ట్గా ఉన్నిందో దానికి తగినటువంటి ఎనర్జీస్ అన్నీ నాకు వచ్చాయి. ఎప్పుడంటే ఆ సంకల్ప శక్తి నాకు వచ్చిందో ఈరోజు ఈ సంకల్ప సిద్ధి అయింది. ఇంతకంటే తార్కాణం ఏం కావాలి? ఎంతోమంది మహానుభావులు, ఇన్నేళ్ల పరిచయం ఉన్నా కడతాలకు నేను వెళ్ళలేకపోయాను. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ చూస్తానంటే సార్కి ఒకసారి కలిసి చెప్పాను, సుధీర్ని ఒకసారి కడతాలకు రా అన్నారు. వెంటనే వెళ్ళంగానే రాంబాబు గారు అయితేనేమి, సదాశివరావు గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా అడిగిన వెంటనే నేను నిజంగా వాళ్ళకి ఒక్కసారి పాదాభివందనం చేసుకోవాలి. అటువంటి గ్రేట్ హెల్ప్ వాళ్ళకి 2 లారీల నుంచి మాకు కావాల్సిన సరుకులన్నీ పంపించారు వాళ్ళు. ఇంతటి హెల్ప్ నిజంగా ఒకరొకరు ఎవరో మాకు తెలియదు కదా, నేనెవరో వాళ్ళెవరో వీళ్ళెవరో, ఇటువంటి ఒక మిత్రుత్వాన్ని మన పత్రిగారు మన గురుదేవులందరికీ క్రియేట్ చేశారు.
మనకు మన ఊర్లో మన ఫ్యామిలీ, మన పక్క ఫ్యామిలీ, ఇంకొక ఊరు అంతకంటే ఉండదు. ఒక మనిషికి 100 మంది కంటే స్నేహితులు ఉండరు. కానీ మన పిఎస్ఎస్ మూమెంట్లో ప్రతివాడు మనకు ఫ్రెండే, ప్రతివాడు మనకు మిత్రువే. నెట్వర్క్ ఎన్ని ఊర్లకు పోయినా, ఎన్ని దేశ విదేశాలకు పోయినా మన నెట్వర్క్ ఉంది ధ్యాన జగత్తులో. అటువంటి సూపర్ నెట్వర్క్ని సూపర్ క్లారిటీతో ఇచ్చినటువంటి మహాత్ముడు మన సుభాష్ పత్రి గారు ఒక్కరే. ఎక్కడ లేదు ఈ నెట్వర్క్ కావాలంటే మీరు చెక్ చేసుకోండి. My dear friends, ఇంత మంచి అవకాశాన్ని ఎప్పుడు మనం జార విడుచుకోకూడదు. అందుకే దీన్ని సంక్రాంతి సంబరాలుగా మనం సంబరాలు జరుపుకుందాం ఇక్కడ. అందుకే గురువు గారికి చెప్పాను, అయ్యా ధ్యానం కంటే మనం సంబరాలు ఎక్కువ చేసుకోవాలి, సెలబ్రేషన్స్ చేసుకుందాం సార్ అన్నాను. నీ ఇష్టం సుధీర్, నువ్వు ఏం చేస్తావో ప్లాన్ చేయన్నారు. నా ఆలోచనలతో ప్రభాకర్ సుధాకర్ బ్రదర్స్తో వాళ్ళను కొంచెం ఇబ్బంది పెట్టుంటాను. నా ఆలోచనలన్నీ తిప్పి తిప్పి వాళ్ళు ఎంతో నాతో ఓపిక భరించి వీలైనంత వరకు మేము సాయశక్తుల ఎవరికి ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా నిర్విఘ్నంగా నిర్వహించాలన్న తపనతోటి, ఆసక్తితోటి, ఒక సంకల్పంతో శుద్ధి ఉంది కాబట్టి అందరికీ ఇంత క్లారిటీ మాకు బాగా వచ్చింది. నేను కూడా అనుకోలేదు ఇంత చక్కగా వస్తుందని. ప్రతి ఈవెంటు ఒకటే మారింది నా ఆలోచనలు. ఎప్పుడైతే పత్రికారు నువ్వు దీనికి ధర్మకర్తగా ఈ సంక్రాంతి సంబరాలకు ఉండవా అంటూనే అన్నీ మారిపోయాయి నా చుట్టుపక్కల. నా ఆర్థిక పరిస్థితి కూడా నేను అంత నా స్థాయికి నాకు చేయలేనేమో అనుకున్నాను. నో, అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. ఎక్కడిదక్కడ వచ్చేస్తుంది. ఆ డబ్బులు ఆ డబ్బు కావాలంటే ఆ రోజు ఆ డబ్బు అక్కడ వచ్చేస్తుంది. ఆలోచనే జీవితం. ఆ ఒక్క వర్డ్ నన్ను చాలా మార్చింది పత్రి సార్. ఏంటంటే చిన్న చిన్ని ఆలోచన చేస్తే చిన్న చిన్న ఫలితాలు, మంచి ఆలోచన చేస్తే మంచి ఫలితాలు, బ్యాడ్ థాట్స్ చేస్తే బ్యాడ్ ఫలితాలు, అద్భుతమైన ఆలోచన చేస్తే అద్భుతమైన రిజల్ట్స్. మా మిరాక్యులస్ థింకింగ్ ఉంది కాబట్టి మిరాక్యులస్ రిజల్ట్స్ చూస్తున్నాం. అటువంటిదే మన పిఎస్ఎస్ఎం మూమెంట్. నన్ను నాలో ఉన్నటువంటి చెత్త అంతా కూడాను మా గురూజీ ఒక అలాంటి చిన్న ఒక స్పూన్తో అందించారు. ఆ స్పూను 94లో అందుకున్నాను. ఈనాటి వరకు దాన్ని చప్పరిస్తూనే ఉన్నాను. అటువంటి గ్రేట్ గురూజీ ఆయన ఇచ్చినటువంటి అమృతమే, ఆ ఒక్క డ్రాపే నన్నే మార్చిందంటే ఇంకెంతమందిని మారుస్తుంది. ఆ రోజున మేము ఒక్కళ్ళమే పత్రి సార్. నేను ఈరోజు చూస్తుంటే నాకు ఒక్కసారి ఎమోషన్ అయిపోతుంటాను. ఇంతమంది జనాలను చూస్తుంటే ఒళ్ళు పులకరిస్తుంది. ఇన్ని చెట్లు, ఇన్ని వనాలు, ఇంత వృక్షాలు అయిపోయాయి, ఆ ధ్యాన జగత్తంతా ధ్యానమయమైపోయింది అనేసి. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటిది పత్రి గారికి, మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించాను. నా జీవితంలో ఇదేనేమో మొట్టమొదటి అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రి గారికి, మరి మీకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి నేను నా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.